TALRadio Telugu ప్రేక్షకులకు నమస్కారం. మన భారతదేశం ఎన్నో హస్తకళలకు పెట్టింది పేరు. ఎప్పటి నుంచో అండ్ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైన హస్తకళ చాలా చాలా ఫేమస్. అండ్ ప్రకృతిలో దొరికే రకరకాల వాటితోని నిత్యావసర జీవితంలో అవసరమయ్యే ఎన్నో వస్తువులు తయారు చేసుకొని అప్పట్లో జీవనం సాగించేవారు. ఇప్పుడు చాలా రకాలుగా ప్లాస్టిక్ అవి ఇవి అన్ని రకాలుగా వచ్చినాయి. మిషనరీ అయిపోయింది, ఫ్యాక్టరీల నుంచి వచ్చినాయి, అన్నీ తయారు చేస్తున్నారు. కానీ అలాంటి హస్తకళలను నమ్ముకొని జీవించే వాళ్ళు ఇంకా ఉన్నారు. ఎన్నో తరాల నుంచి వాళ్ళు నేర్చుకుంటూ వాళ్ళ తరతరాలకు అలా ఒక ఆస్తిలాగా ఇస్తూ దాన్ని కాపాడుకుంటూ వస్తున్న వారిలో ఇప్పటికీ చాలా వరకు కనుమరుగైపోయారు. కానీ ఎక్కడో ఒక చోట ఉన్నారు. అలాంటి ఒక హస్తకళనే ఈ గంపలల్లడం లాంటిదన్నమాట. ప్రకృతిలో దొరికే ఈత కర్ర అలాంటి కర్రల్ని తీసుకొచ్చి ఇలా కష్టపడి ఒక వస్తువుగా మార్చి దాన్ని యూజ్ చేయడానికి, పనికొచ్చేలా చేయడానికి చేతులతో కష్టపడితే ఒక మనిషి 3 రోజులు కష్టపడితే ఇలాంటి ఒక గంప తయారవుతుంది. ఇప్పటికీ దానికి 150 రూపాయలు మాత్రమే వస్తాయి. కానీ వారి హస్తకళని పోకూడదు అని నమ్ముకొని ఇంత పెద్ద వయసులో కూడా ఈ పెద్ద ఆయన ఇప్పటికీ అల్లుకుంటూ ఉన్నాడు. సో మరి ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన గురించి, ఆయన జీవిత విశేషాల గురించి, అసలు ఇది ఎలా అల్లుతారు, ఇవన్నీ విశేషాలు ఈరోజు మన తాల్ వ్లాగ్స్లో తెలుసుకుందాం. తాత, మీ పేరు?
ఎల్లయ్య నా పేరు.
ఏ ఊరు?
రాంపురం.
మీరు ఇప్పుడు ఏం చేస్తారు తాత?
ఈత కట్టే పని చేస్తాను అండి.
ఈత కట్టెతోని గంపలు గుల్లలు అల్లుతున్నారు కదా.
అల్లుతున్నాం. అవును,
ఇది ఎప్పటి నుంచి అల్లుతుర్రు మీరు?
నేను 50 ఏళ్ళ నుంచి కూడా వెళ్తాను.
మీ చిన్నప్పటి నుంచి ఇదే అల్లకం. ఇప్పుడు గంపలు ఇంకేమి ఏమేమి అల్లుతారు మీరు ఇందులో?
గంపలు వెళ్తాం, జాలలు వెళ్తాం, పొనకలు వెళ్తాం, అన్నీ వెళ్తాం.
అంటే ఏమేమి ఉంటాయని?
అంటే ఇప్పుడు ఉంటలేవు కానీ అప్పుడు అన్నీ ఉండేది. ఏది గుమ్ములు ఉండేది, గిరిక తట్టలు ఉండేది, జాలలు ఉండేది, కొంచెం గుల్లలు, కుండ గంపలు అవి ఉండేది.
మీరు ఎప్పుడు నేర్చుకున్నారు ఈ పని?
ఇప్పుడు 50 ఏళ్ళ కింద నేర్చుకున్నాను.
50 ఏళ్ళకి. ఎవరు నేర్పారు మీకు ఇది?
మా అమ్మ
మీ అమ్మ? ఓ, మీరు తరతరాలుగా మరి ఇదే పని చేసుకుంటా.
ఇట్లే వచ్చేది అన్నట్టు.
సో మీ అమ్మ మీ నాన్న వాళ్ళు కూడా ఈ పని చేసేటోళ్ళు మీ చిన్నప్పుడు.
ఇక జీతాలు ఉండేది, ఈ పని చేసేది అంతే.
జీతాలు ఉండేది, ఈ పని చేసుకుంటా ఈ అమ్ముకునేది.
ఈ పని చేసేది,
అదే పని మీకు కూడా నేర్పారు.
అదే పని మాకు కూడా నేర్పారు.
మీరు చిన్నప్పటి నుంచి ఇదే చేస్తుర్రా? ఇంకా మీరు కూడా
నేను కూడా జీతం ఉన్నా, వ్యవసాయం చేస్తా, అన్ని పనులు చేస్తాను నేను కూడా.
అన్ని పనులు చేస్తారు, ఖాళీ ఉన్నప్పుడు ఇవి చేసుకుంటారు.
ఎక్కువ ఒకసారి మధ్యాహ్నం జీతం ఉన్నాం కానీ ఏ పనులు చేస్తాం.
ఏ పనులు చేస్తారు? 50 సంవత్సరాల నుంచి చేస్తారు.
మాకు శాలక లేదు, భూమి లేదు, ఎద్దు లేదు, వ్యవసాయం లేదు, ఏం లేదు. ఒక ఇల్లు మాత్రం ఇది, ఈ బిల్డింగ్.
<chuckles> ఇప్పుడు ఈ గంప చేస్తారు కదా, గంప వేయడానికి ఇది వాడతారు. ఇది ఏం కట్టే?
ఈత కట్టి అంటారు, ఈత సువ.
ఈత. ఈత చెట్ల దగ్గర నుంచి కొట్టుకొచ్చి మీరే కొట్టుకొచ్చుకుంటారా?
మేము కొట్టుకో
ఇప్పుడు ఒక గంప కావాలంటే ఎంత పడుతుంది? అంటే ఎన్ని చెట్లు అవి పట్టచ్చు అట్లా కట్టి ఉంటుంది?
ఒక రెండు చెట్లకు రెండు గంపలు అవుతాయి. చెట్టుకు ఒక గంప కావచ్చు. మంచి చెట్టు అయితే అది, లేకపోతే 5-6 చెట్లు కావాలి. 5-6 చెట్లు అయితే ఒక గంప.
ఇప్పుడు మరి కట్టె కూడా కొట్టుకురావడానికి మీరే పోతారు కదా, ఈత కట్టె అంటే అది చాలా కష్టం.
మేము పోతాం, ముళ్ళు మాకే ఇరుకుతాయి, అన్నీ మాకే
మరి అవన్నీ ఎట్లా మీకు ఎట్లుండేది అట్ట పోయినప్పుడు? ముళ్ళులు అవన్నీ ఉంటాయి కదా.
గుచ్చుకుంటూనే ఉంటాయి, ముళ్ళు గుచ్చుకుంటాయి, ఇక తీసుకుంటూనే ఉంటాం అన్నీ. మా మగవాళ్ళు పోయి మనం ఏదో చేసుకొని మా తరట్టు వేసుకొని బాగా చేసుకుంటాం.
ఇప్పుడు మీ పక్కన ఉన్న సైజ్ అంత గంపకు తయారు కావాలంటే ఈత కట్ట కొట్టుకురావాలి, అల్లుకోవాలి, ఏమేం పని ఉంటుంది?
ఈతగడ్డ కొట్టుకురావాలి, ఎత్తుక రావాలి, చీరాలి, ఎండేయాలి. ఇది 3 రోజులు కావాలి.
3 రోజులు పడుతుందా అల్లడానికి మొత్తం?
దీన్ని కోసుకురావాలి, అల్లాలి, చీరాలి, ఎండేయాలి, అల్లాలి.
అల్ల.
అందుకోసం 3 రోజులు అయితే 3 రోజులకి అయితే ఈ గంప తయారైంది. అట్లా
ఇప్పుడు 3 రోజులు వెళ్తే ఒక గంపకు ఎంత వస్తుంది?
దానికి 150 వస్తారు.
150 వస్తాయి. ఇప్పుడైతే మీరు ఫస్ట్ అల్లినప్పట్లో అప్పట్లో ఎంత ఉంటుండే?
అప్పుడు కొంచెం 100 ఉన్నదిలే.
ఇప్పుడు ఈ గంప 3 రోజులు పడుతుంది అంటే ఒక్కళ్ళు చేస్తేనే 3 రోజులు పడుతుంది. ఎంతమంది పని చేయాల్సి వస్తుంది?
ఒక్కని చేస్తే 3 రోజులు పడుతుంది.
ఇద్దరు ముగ్గురు చేస్తే తొందరగా తొందరగా చేసుకోవచ్చు, ఇంట్లో వాళ్ళందరూ చేసుకుంటే.
ఇంకా ఇంకో 3 వేసుకోరాదు, ఇంకో 3 రోజులు అయితే ఇంకా 2 అవుతాయి అన్నట్టు. ఇద్దరు అయితే
ఇద్దరు అయితే. ఇప్పుడు మీ వయసు ఎంత?
70, 72, 73 ఉన్నాయి.
70, 50 ఏళ్ళ నుంచి దాదాపుగా చేస్తారు కదా. అప్పటి నుంచి ఇప్పటికి మరి వాడకం తగ్గిపోయింది కదా, అప్పుడు మంచిగా ఉండేనా?
అప్పుడు కొంచెం మంచిగానే ఉండే.
ఇప్పుడు గత ఎన్నేళ్ళ నుంచో 10 ఏళ్ళ నుంచి దాదాపుగా నాకు తెలిసి ఈ వాడడం
ఈ మారిపోయా 10 ఏళ్ళకి ఎక్కువ దాటిపోయింది.
దాటిపోయిందా?
10 ఏళ్ళ నుంచి ఎక్కువ దాటిపోయింది, ఇది మారిపోయి అసలే ఏం లేదు ఇప్పుడు. ఈ కోళ్ళ బుట్టలు తప్ప ఏం లేవు అసలే.
ఏం లేవు. అప్పుడైతే మరిన్ని ఉంటుండే.
ఇక ఇప్పుడు ఏమైనా జీతం చేసుకొని బతుకుడే, ఇంకేం లేదు.
మరి ఇంకా ఎందుకు వెళ్తారు? ఎక్కువ డిమాండ్ లేదు కదా.
అవి ఎప్పుడు లేనప్పుడు ఏం చేస్తాం, సరిగ్గా బుట్ట బుట్ట కొన్ని బతికేసుకుంటే అందుకైతే పనికి వస్తుంది అని అనుకుంటాం అంతే. ఇక మిక్కిలి ఏం లేదు.
ఇప్పుడు మీరు ఫస్ట్ అల్లినప్పుడు ఒక బుట్టకు 3 రోజులు పడతాను. ఇప్పుడు చేత కాకుండా అయ్యారు కదా, ఇప్పుడు ఎన్ని రోజులు పడుతుంది ఒక బుట్ట అల్లాలంటే?
ఇప్పుడా అదే కోసుకురావాలి, ఎండబెట్టాలి, అలా 100 రోజులు అయితే అది ఒకటి అవుతూ ఉంటుంది.
అన్నీ మీరే చేసుకుంటారా ఇప్పుడు ఈ వయసులో కూడా?
అన్నీ మాయే, కోసుకురావాలి, ఎత్తుకురావాలి, ఎండే చీరాలి, ఎండేయాలి, ఎండినాక తడపాలి, మళ్ళీ చీర అల్లాలి. అట్లయితే 3 రోజులకు ఒకటి అవుతూ ఉంటుంది.
మరి ఇప్పుడు మీరు ఈ పని మీ పిల్లలకు నేర్పిరా? మీ పిల్లలు?
మా పిల్లలు నేర్చుకుంటలేరు ఇక. ఇది ఏమైనా అయిపోయి ఇంకేం మాతోటే పోతాను ఇంకేం. అది అది నడితే సరే నేర్పుతాం కానీ నడతట్లేదు.
ఇప్పుడు ఈత కట్టెతోని చిన్న వెళ్తారు కదా, ఇంకా ఏ ఏ కట్టెతోని వెళ్తారు?
ఉడుకు గట్టెతో వెళ్తాం, పుచ్చేరు గట్టెతో వెళ్తాం, అవి పెద్ద పెద్ద వెళ్తాం.
హ్మ్.
గుమ్ములు కావాలంటే, గిరక తట్టలు కావాలంటే అవి పెద్దవి, అంటే ఇంత తెలుపుతోటి ఉంటాయి అవి, ఇంత ఎత్తు వస్తాయి.
హ్మ్. ఆ! గుమ్ములు గూడా ఉండేది నా చిన్నప్పుడు.
ఇప్పుడు లేవు గుమ్ములు, అప్పుడు అన్ని గుమ్ములు. ఇప్పుడు వస్తాలు.
హ్మ్.
ఇప్పుడు ఏమైనా అక్కడనే పండ ఒడ్డు పెట్టడం, కాట పెట్టడం, తీయటం.
అంతే.
అప్పుడు ఎండబెట్టి గంపలతో బండ పోసి, బండ నుంచి ఎత్తుకొచ్చి గుమ్ములు పోసి అప్పుడు అట్టుండే.
దాసుకునేది లేదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నీ లేవు, గంపలేదు గింపలేదు, ఆడపోయటం రావాలి, కాట పెడితే పోదాం. అవి పచ్చే కానీ అది ఏ ధర కాదు అదే ఇచ్చి పారదెంగుతాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు అట్లా కాదు, జీతాలు వీళ్ళకే జీతాలు అన్న జీతాలు చేసినప్పుడు 10 రోజుల ఉండేది కళలలో ఉంచారు కట్టేది
అది దేనికి వాడతారు?
గుమ్ములు వెళ్తాం.
ఓహో! గుమ్ములు అల్లడానికి.
ఇప్పుడు ఎవడు వెళ్తాడు?
అదే ఇప్పుడు గుమ్ములు వాడేటోళ్ళు గూడా లేరు.
లేవు ఇప్పుడు ఆ ముచ్చటే లేదు.
హ్మ్.
మనోళ్ళ దొరకకుంటే ఏప్పుడు పోయి కోసుకొని కొట్టుకొచ్చిన కిరాయి బండి పెట్టి అప్పుడు అట్లుండే.
ఆహా! హ్మ్.
మరి ఇప్పుడు లేదు.
అంత డిమాండ్ ఉండేది. అంత కష్టం చేసేది.
డిమాండ్ ఉండే, కష్టం ఉండే, ఇంత తిండి తింటే అనుకుండే.
హ్మ్.
ఇప్పుడు అది లేదు, తిండి లేదు, ఏం లేదు. జీతాల పాలు జీతాలు చేసుకోవటం, పూల పని పోవటం, ఏం చేస్తాం ఇక అక్కడ పోయి కూలీనాలు చేసుకోవటం, అదే పని.
హ్మ్. హ్మ్.
ఇంకేం పని, మా పిల్లలు పోయి చేసుకోవట్లేదు అంతే.
హ్మ్.
అప్పుడు ఆనాడు మాకు సంపాదించిన గవర్నమెంట్ ఏం ఇవ్వలేదు, ఈనాడు ఏం లేదు మాకు నిజంగా.
హ్మ్.
అని ఆనాడు మరి వీడు పేదోడని ఆనాడు మాకు ఇవ్వలే, ఈనాడు ఇవ్వలే.
అంతే.